మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపంజాణి మండల కేంద్రంలో జరిగిన పలు కార్యక్రమంలో శుక్రవారం ఆయన పాల్గొన్నారు. బసవరాజ కండ్రిగ గ్రామంలో ఏర్పాటు చేసిన గోకులం షెడ్డును ఆయన ప్రారంభించారు. పెద్దపంజాణి మండలం గోకులం షెడ్ల నిర్మాణంలో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవడంపై ఆయన అధికారులను, రైతులను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఓ రైతును ఆయన సన్మానించారు. తదనంతరం మహిళా సమైక్య కార్యాలయం వద్ద జరిగిన మెగా రుణ మేళాలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ మహిళలను అన్ని రంగాలలో రాణించాలన్నారు. మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఎన్నికలలో మహిళలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అంచెలంచెలుగా నెరవేరుస్తుందన్నారు. అదేవిధంగా ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేసి రాష్ట్ర పురోభివృద్ధిలో ప్రజలందరినీ భాగస్వామ్యాలు చేయాలన్నదే సీఎం ఉద్దేశమని వివరించారు. తదనంతరం మండలంలోని 1053 మందికి గాను 17.94 కోట్ల రూపాయల చెక్కును ఆయన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి, ఎంపీపీ రెడ్డప్ప, టీడీపీ నాయకులు ఆనంద్, చలపతి, మురహరిరెడ్డి, సుధాకర్ రెడ్డి, రోజారెడ్డి, నాగిరెడ్డి, శ్రీరాములు, రామకృష్ణ, భానుప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నీ తట్లకే వస్తుంది.
తింటుందా?
భయపడుతోంది, నెమ్మదిగా ఉండిపోయింది.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గౌరవ జెడ్పీటీసీ శ్రీమతి సుష్మా రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ మోహన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత Chandrasekhar, Assistant Branch Manager, Indian Bank, Rayapeta వారిని కూడా వేదిక మరియు శైలేశ్వర్, రాయపేట సార్, కల్లుపల్లి బ్రాంచ్.
వదిలిపెట్టము.
సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం.
సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం.
మరియు ఆమె కథనాన్ని గోప్యంగా ఉంచుతాము.
మరియు ఆమె కథనాన్ని గోప్యంగా ఉంచుతాము.
మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము.
మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము.
ప్రతి ఇంటికి మరియు గ్రామానికి
మరియు
లఖపతి దీదీ కలిపి 18 కోట్ల 75 లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకోవడం మనందరికీ శుభ పరిణామం. దయచేసి అందుకు గాను మనమందరము అన్నగారి
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా
ముగించేస్తున్నాను. అన్నగారు.
ఆయన కూడా.
పదే పదే సిద్ధం, సిద్ధం, సిద్ధం అంటాడు. దేనికే సిద్ధం? జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా.
మా పార్టీ అధ్యక్షులు చెప్పారు, సివిల్ అనేది ఒక సంఘానికి సంబంధించింది కాదు. ఆ సివిల్ అనేది మనము తీసుకున్నటువంటి అప్పు తిరిగి ఏ రకంగా కడతామో దానికి సంబంధించినటువంటి కార్యక్రమం. ఆ సివిల్ పైన లేకుండా ఏ బ్యాంకర్ కానీ ఎవరు కానీ ఈరోజు అప్పులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నేను చెప్పినా లేదా ప్రభుత్వం నేరుగా చెప్పినా ఎవరు చెప్పినా ఆ రకంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆ రకంగా ఇస్తే కట్టినోడు కట్టనోడు ఇచ్చినటువంటి డబ్బులు, తీసుకున్నటువంటి డబ్బులు సక్రమంగా మనం ఉపయోగించుకోకపోతే దానికి మరి అర్థం లేదనేటువంటి విషయాన్ని మనం గుర్తించమని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. నాకు తెలిసి దాదాపు 99% మహిళా గ్రూపులు ఏ సివిల్తో సంబంధం లేకుండా ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయలు మీకు డైరెక్ట్ గా అప్పు రూపేణా నేరుగా వచ్చి దొరుకుతా ఉన్నాయంటే ఆ సివిల్లో మీ అందరూ కూడా నెంబర్ 1 పొజిషన్ లో ఉండాలని గుర్తించుకోమని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు ఏదైతే పెద్దపంజాని మండలంలో స్వయం సహాయక సంఘాలకు రుణమేళ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. రుణాల మంజూరుకు సంబంధించినటువంటి పత్రాలను ఈరోజు మీకు అందించబోతున్నాం. ఈ సందర్భంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నాడు మహిళలందరూ కూడా ముఖ్యంగా గుళ్ళకు వెళ్ళాలనుకుంటారు. అయినా ఈరోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఒక గంట సేపే త్వరలో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. మహిళలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి, నూతన సంవత్సరం, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పే అవకాశం ఈరోజు ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే భారతదేశంలో మహిళలు సగ శాతం ఉన్నారు. దేశం అభివృద్ధి పథంలో నడవాలంటే మహిళలను కూడా ఆర్థిక రంగాల్లో, సామాజిక రంగాల్లో, విద్యా రంగంలో పురుషులతో సమానంగా తీసుకొచ్చిన రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈ దేశాన్ని పాలించినటువంటి నాయకులందరూ కూడా గతం నుంచి చెప్తా వచ్చారు. అయితే మొట్టమొదటగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తి హక్కులో సమాన వాటా కల్పించడం, మహిళలను ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి అంశాన్ని బీజం వేసినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళల్ని ఒక గ్రూపుగా చేసి, ఆ గ్రూపుకు బ్యాంకులకు అనుసంధానం చేసి, బ్యాంకర్స్ నుంచి రుణ సహాయం అందించి వాళ్ళని ఆర్థిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇది వరకు చూసింటారు, పురుషులు ఎప్పుడైనా బ్యాంకులకు అప్పు కోసం పోతే నీ పాస్బుక్ ఏది, నీ ఆస్తి పత్రం ఏది, నువ్వు ఎట్లా తిరిగి ఆ లోన్ రీపేమెంట్ చేస్తావు అని అడిగేటువంటి సందర్భాలు చూసాం మేము. ఈరోజు మహిళా సంఘాలు మీ సంఘాలు ముందుకు వచ్చి బ్యాంకర్సే నేరుగా ఎలాంటి దానికి ఆస్తి తాకట్టుకు సంబంధించినటువంటి వ్యవహారం లేకపోయినా మీకు డైరెక్ట్ గా లోన్ ఇచ్చి ఆ సంఘాల ద్వారా, గ్రూప్ ద్వారా, పొదుపు ద్వారా మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి ఈ రోజు అవకాశం కలిగిందంటే దానికి కారణం ఇటు పక్క బ్యాంకర్స్ కాదు, అటు పక్క చేసినటువంటి నాయకులు కాదు. దీనికి ప్రధాన కారణం తీసుకున్నటువంటి అప్పులు తిరిగి కట్టేటువంటి అలవాటు చేసుకున్నటువంటి ఈ మహిళా సంఘాలు అని చెప్పే సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. త్వరలోనే ఇంకా ఎక్కువ, అంటే దాదాపు మీకుండేది 40 కోట్లు, దాదాపు మనకు 1473 స్వయం సహాయక సంఘాలు ఉంటే 15,373 మంది సభ్యులు ఉన్నారు. అది ఎక్కువ మంది కూడా ఈ మండలంలో ఈ స్వయం సహాయక సంఘాల్లో సభ్యులు ఉన్నారు. దాదాపు ఈరోజు 17.79 కోట్ల రూపాయలు ఈ రోజు ఈ గ్రూపులకు ఈ యొక్క బ్యాంకు ద్వారా మీకు రుణ సహాయం అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేయబోతా ఉన్నాం. టార్గెట్ కు సంబంధించి దాదాపు 40 నుంచి 50 కోట్ల రూపాయలు ఈ మండలానికి ఈ సంవత్సరం వాళ్ళ టార్గెట్ గా కూడా తీసుకోవడం జరిగింది. టార్గెట్ పెంచినా పెరిగినా ఇవ్వడానికి మాత్రం ఈ బ్యాంకర్స్ సిద్ధంగా ముందున్నారు. ఎందుకంటే మనం తిరిగి కడతా వస్తే ఖచ్చితంగా కూడా ఆ టార్గెట్లు పెరిగినా వాళ్ళు మనకు సహకరించి ఆ కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మీరు ఎక్కువగా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘ సభ్యులందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజు అతి ఎక్కువ మంది, ఎందుకంటే కొంతమందికి కుర్చీలు కూడా వేయడం జరిగింది. అనుకోకుండా మండలంలో నుంచి కూడా వేలాది మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ యొక్క పర్వదినాన్ని రావడం ఒక మంచి కార్యక్రమం. ఈ పెద్దపంజాణి మండలంలో మనం మొదలు పెట్టడం, అది కూడా ఈ రోజు వైకుంఠ ఏకాదశి నాడు ఇంత మంచి కార్యక్రమం మీతో కలిసి గడిపేటువంటి అవకాశం నాకు రావడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వీటన్నిటినీ సక్రమంగా సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఏమైనా ఆ కార్యక్రమాలు ఉన్నా, ఇంకా ఏదైనా మీ అవసరాలున్నా మేము ఎప్పుడూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా అవన్నీ ఆ సమస్యలు ఏదైనా ఉంటే కూడా పూర్తి చేసి ఇవ్వడానికి మీ ప్రజాప్రతినిధిగా, ఎందుకంటే నేను మీకు కొత్తగా ఈ మండలంలో పుట్టి పెరిగిన వ్యక్తి, ఇదే మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి ఈ రోజు నేను శాసనసభ్యుడిగా ఎదిగిన వ్యక్తి, దాదాపు నా 35 సంవత్సరాలు రాజకీయాల్లో కంటిన్యూగా ఉండే వ్యక్తిని. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా నాకు ఎన్నో సంవత్సరాలుగా తెలిసినటువంటి మహిళలే. మీరు ఏ రోజైనా నేరుగా వచ్చి ఈ కార్యక్రమం మీ సమస్య ఉందంటే తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉండి పరిష్కరించడానికి నేను సిద్ధంగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మరొకసారి మహిళా సోదరీమణులందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ప్రభుత్వం కొత్త కొత్త కార్యక్రమాలన్నీ తీసుకొస్తా ఉంది. అప్పుడే చెప్పారు, లఖపతి కార్యక్రమం 1,00,000 రూపాయలు ఒక మహిళకు నేరుగా ఇచ్చి దాని ద్వారా మీరు ఉపాధి అవకాశాలు పెంచుకోమని మొన్ననే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రతి ఇంట్లో, ప్రతి గృహంలో ఒక మహిళ ఒక ఎంఎస్ఎంఈ అంటే ఒక ఎంటర్ప్రీనర్, ఒక ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, చిన్న సన్నకారు ఉన్నటువంటి పరిశ్రమని స్టార్ట్ చేసి కనీసం ఒక 5 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం తీసుకురండి. దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం ఇవ్వడానికి బ్యాంకర్ల ద్వారా ప్రభుత్వం మేము కృషి చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుకునేది కూడా అదే, ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈరోజు గతంలో ఈ ప్రభుత్వం గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో వాటన్నిటినీ కూడా అంచెలంచెలుగా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. పెన్షన్లు 3,000 నుంచి 4,000 పెంచాం. మీ అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని దాన్ని కూడా మొదలు పెట్టాం. అసలు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ అనేటువంటి పథకాన్ని స్టార్ట్ చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు కట్ల పొయ్యిలతో మరి మహిళలు ఇంట్లో మరి వంటలు చేస్తే ఆ పొయ్యిలు ఊదలేక ఆ పొగ ద్వారా కళ్ళు దెబ్బతింటాయని ఆ రోజు మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్ళీ ఈ రోజు కూటమి ప్రభుత్వం ద్వారా మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటా పోతాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల నుంచి ఈ రోజు బయటకు రావాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ రోజు స్టెబిలైజ్ చేసి మళ్ళా ఈ ప్రభుత్వం నిలబడాలంటే కొంత సమయం పడతా ఉంది. అందువల్లనే మహిళలకు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అంచెలంచెలుగానే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. మా త్వరలోనే అమ్మఒడికి సంబంధించిన కార్యక్రమం కూడా రేపు జరగబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ ఓ పక్క చేసుకుంటా పోతూనే ఈ రోజు మీకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మహిళా సంఘాలకు సంబంధించి, స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల్లో ఉండేట్టు మీరు అమలు చేసుకోండి.
ఈ రోజు అన్ని రకాలుగా కూడా త్వరలోనే ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ రోజు ఎవరికైతే శాశ్వత నివేశ గృహం లేదో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలా అనేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత నివేశ గృహాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే కూడా తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అవే కాదు, ఈ రోజు విద్యాపరంగా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని విద్య కూడా అతి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ మధ్యలోనే మరి జూనియర్ స్కూల్, జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం కూడా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం అందరం కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ నుంచి ఉండేవాళ్ళం. పక్కన అటు పుగునూరుకు ఇటు పలమనేరుకు మన ఆడబిడ్డలు మన బిడ్డలు స్కూళ్ళకు పోతే అక్కడ పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళినప్పుడు అక్కడ మధ్యాహ్నం భోజనం ఇబ్బంది ఉంటే దాన్ని కూడా ఈ ప్రభుత్వం పెంచిన వెంటనే మంచి నాణ్యమైన రుచికరమైనటువంటి భోజనాన్ని వాళ్ళకి అందించే కార్యక్రమాన్ని కూడా ఈ మధ్యనే కూడా శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అన్ని కార్యక్రమాలు ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ రోజు ఎన్ఆర్ఈజిఎస్ కింద దాదాపు అన్ని గ్రామాల్లో మరి వాళ్ళందరికీ కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాం. ఇప్పుడే మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరూ కూడా వ్యవసాయానికంటే ఎక్కువగా కూడా పాడి పైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు మనం ఆవులు పెట్టుకొని దాని ద్వారా మనం ఆదాయాన్ని పెంచుకునే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి కూడా ఆ యొక్క క్యాటిల్ షెడ్లు, పశువులకు సంబంధించినటువంటి షెడ్లు కూడా ఈ మధ్యనే శాంక్షన్ చేశాం. దాంట్లో కూడా ఈ మండలంలో, ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో ఈ మండలం ఉందంటే నిజంగా కూడా సంతోషమైనటువంటి కార్యక్రమం. ఈ రోజు ఏదైతే ఈ యొక్క లక్పతి కార్యక్రమం కానీ, అదే విధంగా క్యాటిల్ షెడ్లలో కానీ, అదే విధంగా మనకు ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లలో కానీ అన్నిట్లో కూడా ఈ మండలం మొదటి స్థానంలో నిలబడడం అనేది నిజంగా కూడా ఈ మండలంలో ఉన్నటువంటి అధికారులను, ఈ మండలంలో ఉండేటువంటి నాయకులను నేను అభినందించడం జరుగుతుంది. దాన్ని సక్రమంగా ఉపయోగించుకునేటువంటి మీరు కూడా సక్రమంగా దాన్ని వాడుకొని ముందుకు రావాలా, ఇంకా పైకి ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.